Welcome to news adda. ప్రపంచవ్యాప్తంగా టాప్ టెన్ లో హైదరాబాదీ బిర్యానీ. హైదరాబాదీ బిర్యానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న food lovers ని ఎప్పటికప్పుడు ఆకట్టుకుంటూనే ఉంది. మన బిర్యానీ రుచి, సువాసన, ప్రత్యేక వంట విధానం దీన్ని స్పెషల్ గా నిలుపుతోంది. ఇప్పుడు అదే బిర్యానీకి అంతర్జాతీయ వేదికపై మరో గొప్ప గౌరవం దక్కింది. ప్రపంచ ప్రఖ్యాత online food and travel guide Taste Atlas ప్రకటించిన world's best rice dishes two thousand twenty five జాబితాలో హైదరాబాదీ బిర్యానీ సగర్వంగా టాప్ టెన్ లో స్థానం సంపాదించింది. కాగా టేస్ట్ అట్లాస్ విడుదల చేసిన top fifty best rice dishes జాబితాలో భారత్ నుండి చోటు దక్కిన ఒకే ఒక్క వంటకం హైదరాబాదీ బిర్యానీ కావడం గమనార్హం. అంతేకాకుండా పదవ స్థానంలో నిలవడం భారతీయ వంటకాల ప్రతిష్టను మరింత ఎత్తుకు తీసుకెళ్లింది. ఈ ర్యాంకింగ్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రఖ్యాత చెఫ్లు, ఫుడ్ క్రిటిక్స్, పర్యాటకులు, కులినరీ నిపుణులు అందించిన రివ్యూలు, రేటింగ్స్ ను ఆధారంగా తీసుకున్నారు. ఈ జాబితాలో జపాన్కు ఈ జాబితాలో జపాన్కు చెందిన రైస్ వంటకాలు ఎక్కువగా నిలిచాయి. నెంబర్ వన్ స్థానంలో నెగిటోరో డాన్ ఉండగా దాని తర్వాత కూడా సుషి, కైసెండాన్ వంటి జపనీస్ వంటకాలే మొదటి మూడు స్థానాలను దక్కించుకున్నాయి. నెగిటోరో డాన్ వంటకంలో ఫ్యాటీ మిండ్ ట్యూనా, కట్ చేసిన నెగి ఉల్లిపాయలు వెచ్చని జపాన్ రైస్ పై సర్వ్ చేసి ఇస్తారు. భారత్లో లక్నో, కాశ్మీరీ, కోల్కతా వంటి ఎన్నో ప్రసిద్ధ బిర్యానీలు ఉన్నప్పటికీ వాటన్నిటిని వెనక్కి నెట్టి హైదరాబాదీ బిర్యానీ అగ్రగామిగా నిలిచింది. అంతటి పోటీలో కూడా హైదరాబాదీ బిర్యానీ పదో స్థానాన్ని కైవసం చేసుకోవడం దాని ఖ్యాతిని ప్రపంచానికి మరోసారి రుజువు చేసిందని అంటున్నారు. ఇదే జాబితాలో ఇరాన్కు చెందిన మరో బిర్యానీ వంటకం కూడా స్థానం సంపాదించడం ఆసక్తిగా మారింది. ఇక hyderabad birayani దేశంలోని ఇతర ప్రాంతాలలో తయారయ్యే బిర్యానీలతో పోలిస్తే పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఇందులో మాంసం, బియ్యాన్ని మసాలాలతో కలిపి ఒకేసారి వండుతారు.